హలో ఎవ్రీవన్, నేను మీ యూట్యూబర్ ప్రశాంత్ని. ఫ్రెండ్స్, మన లింక్ను మన గ్రూప్స్. హాయ్ అండి, నమస్తే, అందరికీ నమస్తే. గ్రూప్స్లో షేర్ అయితే చేయడం జరిగింది. అందరినీ లైవ్కి వచ్చే విధంగా ఇన్వైట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, నా వాయిస్ క్లియర్గా ఉందా? అలాగే వ్యూస్ కూడా వచ్చే విధంగా చూడండి, ఎందుకనంటే లైవ్ అనేటువంటిది మనకు చాలామందికి రీచ్ అవ్వాల్సి ఉంటుంది. నా వాయిస్ క్లియర్గా ఉందో ఒకసారి చెప్పండి. హాయ్ అండి, హాయ్, నమస్తే, నమస్తే, అందరికీ నమస్కారం. దాదాపుగా ఛానల్ స్టార్ట్ చేసి వన్ వీక్ ప్లస్ అయిపోయింది. ఇప్పటికే దాదాపు ఇంకొక టెన్ మెంబర్స్ అయితే కనుక వన్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోతారు. అంటే మనం ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, మనం ఇచ్చేటువంటి అథెంటిక్ సొల్యూషన్స్ కానీ, మనం ఇచ్చేటువంటి అవకాశాలు కానీ, లిఫ్టింగ్ లిఫ్టింగ్ అప్ హ్యూమానిటీ కానీ, మనమంతా కూడా అందరికీ అవకాశం ఉండేటువంటి విధంగా మనం చేస్తాం. కాబట్టి పది మందిలో మనం కూడా ఒకటవ్వాలి. మనం సక్సెస్ అవ్వడంతో పాటు మనకు వచ్చినటువంటి అవకాశాన్ని పది మందికి పంచి, మీ అందరికీ తెలుసు నేను ఇప్పటి వరకు ఎలాంటి నెట్వర్క్ అనేటువంటిది నేను దాదాపుగా టచ్ అయితే చేయలేదు. నెట్వర్క్ అనేటువంటి నెట్వర్క్ అనేటువంటి వాటిల్లో నేనైతే చాలా దూరం, చాలా వరకు రెడీగా ఉంటానని చెప్పి మీకు అందరికీ తెలుసు. అయినప్పటికీ నేను ఒక విషయాన్ని చెప్పాను అన్నటువంటి ఇదిలో నన్ను నమ్మి నాతో జర్నీ చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి అందరికీ కూడా చాలా చాలా thanks. ఎందుకనంటే ఇంకా కూడా చాలామందికి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేటువంటి తెలియదు, నాకు తెలుసండి. ఎందుకనంటే ఒక వ్యక్తిని నమ్మి మీరు రావడం జరిగింది, ఒక వ్యక్తిని నమ్మే మీరు రావడం జరిగింది. ఆ వ్యక్తి ఈరోజు మీతో ఉంటాడు, మిమ్మల్ని సక్సెస్ చేస్తాడు. అసలు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అంటే నేను తెలుసుకున్నటువంటి నాకు నచ్చినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీ అందరికీ దాదాపుగా తెలియనటువంటి సిచ్యువేషన్. అయితే అవన్నీ కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాము. అసలు ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఏ ప్రాజెక్ట్స్ అనేటువంటివి ఉన్నాయి, అసలు మనం చేయాల్సినటువంటి వర్క్ ఏంటి, అసలు మనం ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి అవకాశం ఏదైతే ఉందో దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, అలాగే మనం ఒక పది మందికి ఇచ్చేటువంటి అవకాశాన్ని మనం ఏ విధంగా వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయాలి, అలాగే ఫ్యూచర్లో మన ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని మనం ఎలా ముందుకు వెళ్తాము అనేటువంటి దాని గురించి మనం మాట్లాడుకుందాము. మీరైతే గ్రూప్లో ఒకసారి యాక్టివ్ చేయండి. ఎవరైనా మన గ్రూప్లో ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఇన్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఒకసారి అందరూ వీడియో చూసేటువంటి విధంగా, అందరూ మన లైవ్ చూసేటువంటి విధంగానైతే ఖచ్చితంగా మీరైతే చేయండి. ఎందుకంటే చాలా వరకు అడుగుతూ ఉన్నారు, కొత్త వాళ్ళైనా జాయిన్ అయిన వాళ్ళైనా కూడా వాళ్ళందరికీ పూర్తి ఇన్ఫర్మేషన్ రావాలి అంటే ఇప్పుడు ఏదైతే మన గ్రూప్ ఉందో మన గ్రూప్స్లో దాదాపుగా త్రీ హండ్రెడ్ వరకు మనతో జర్నీ చేస్తూ ఉన్నారు. ఆ త్రీ హండ్రెడ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో దాదాపుగా మీరందరూ కూడా లైవ్కి వచ్చేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఈ లైవ్ మిస్ అయితే మీకు దాదాపుగా ఇన్ఫర్మేషన్ మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ ఒక్కొక్కరిగా నేనైతే వాస్తవంగా చెప్తాను. నన్ను ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నిద్ర లేదు. అలాగే ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కంప్లీట్గా రెస్ట్ అనేటువంటిది లేదు. ఒక వందల కాల్స్ అండి. ఫోన్ కూడా మొబైల్ కూడా ఖరాబ్ అయిపోయింది, మొబైల్ కూడా పనిచేయకుండా అయిపోయింది. అంటే అంత అట్లాంటి ఫోన్స్ రావడం జరుగుతున్నాయి, మెసేజెస్ రావడం జరుగుతున్నాయి. అంటే అందరికీ అవకాశం ఉంటుంది, కానీ నేను హ్యాండిల్ చేయలేకపోయాను, నేను ఒక్కనే హ్యాండిల్ చేయలేకపోయాను. నా టీం ఉన్నప్పటికీ నా టీం ఉన్నప్పటికీ కూడా నా వెన్నంటే ఉండి నడిపిస్తున్నటువంటి నా టీం ఏదైతే ఉందో, నాతో నడుస్తున్నటువంటి మా సదన్న కానీ కుమారన్న కానీ వీళ్ళందరూ కూడా అందరూ కూడా నా ఒక టీం అయి వాళ్ళందరూ హెల్ప్ చేసినా కూడా నేను ఒక్కనిగా నేను హ్యాండిల్ అయితే చేయలేకపోయాను. అంటే చాలా వరకు కాల్స్ అటెంప్ట్ చేయలేకపోయాను. చాలా వరకు నేను రిప్లేస్ అనేటువంటిది కూడా ఇవ్వలేను. కొంతమంది తిడతా ఉన్నారు కూడా, ఎందుకంటే మేము వస్తాన్నా కూడా మీరు ఏం చేయట్లేదని చెప్పి తిడతా ఉన్నారు. అందరికీ కూడా అవకాశం ఉంటుంది. ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో అవకాశం అనేటువంటిది నెవర్ ఎండ్స్, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కానీ మనము ఇచ్చినటువంటి ఆఫర్ని తీసుకోలేకపోయాము. కొంతమంది అదృష్టవంతులు మాత్రమే అది దొరికింది. ఏదైతే త్రిబుల్ వన్ సిక్స్తో మనము ఎంట్రీ అయ్యి మనము సోషల్ మీడియా, ఎనీ సోషల్ మీడియాలో మనం ఒక హండ్రెడ్ ప్లస్ మెంబర్స్కి మనము షేర్ చేస్తూ డే డైలీ, అలాగే వాట్సాప్లో స్టేటస్ పెడుతూ ఒక ప్రమోషన్ చేసినటువంటి విధంగా మనం చేస్తే కనుక అరవై గజాల ల్యాండ్ అనేటువంటిది మనకి ఇస్తూ కూడా ఆ అరవై గజాల ల్యాండ్లో మనకు ఒక బిజినెస్ చూపించి ఆ అరవై గజాల ల్యాండ్ పైన మనకి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ అనేటువంటి చాలా వరకు సూపర్గా మనకైతే ఇవ్వడం జరిగింది. అంటే మనం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తొందరగా సక్సెస్ అవ్వాలి, ఆ షార్ట్ పీరియడ్లో సక్సెస్ అవ్వాలి, మనకు ఒక అథెంటిక్ బిజినెస్ ఫార్ములా మనము దొరికింది అనేటువంటి దానికి మనమైతే ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ తప్ప మనకైతే వేరే ఏదైతే మీరు ఎక్కడ కూడా చూడలేరు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన వీడియోని షేర్ చేయండి, వీడియో చూసే విధంగా అయితే చేయండి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఆ ఫోన్లో అన్నిట్లో నేనైతే చెప్పడానికైతే ప్రతిసారి అవైలబుల్గా ఉండను. ఎందుకు అవైలబుల్గా ఉండనంటే ఒక వ్యక్తికి ఫోన్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ మనమైతే ఖచ్చితంగా మన కంపెనీ గురించిన డీటెయిల్స్ చెప్తాము. అలా వందల మంది చేస్తే మనం చెప్పలేకపోతాము. ఎందుకనంటే మనకు ఉండేటువంటి టైంలో, మనం ఉండేటువంటి ఈ ఫీల్డ్ వర్క్లో అందరికీ మనం నమ్మి వచ్చినటువంటి వ్యక్తులను కాపాడుకునేటువంటి ఈ సిచ్యువేషన్లో అందరినీ మనము ముందుకు తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నంలో మనమైతే ఖచ్చితంగా టైం అనేటువంటిది సరిపోవడం అయితే లేదు. అలాగే మనకు అసలు ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కు సంబంధించి ఎవరైతే మంచిర్యాల జిల్లా, పెద్దపల్లి జిల్లా, వరంగల్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, అలాగే మనకి ఇటు పోతే భూపాలపల్లి ఈ సైడ్ కంప్లీట్గా నార్త్ తెలంగాణ సైడ్ ఉన్నటువంటి కంప్లీట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్.
Really very good news. ఆ గుడ్ న్యూస్ ఏంటి అని అంటే, మన గోదావరి ఖనిలో N C group of company head office అనేటువంటిది కూడా ఒక ఆఫీస్ మనకు సంబంధించి మన ఏరియాలో ఒక హెడ్ ఆఫీస్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఒక ఆఫీస్ ఓపెన్, ఒక కార్పొరేట్ లెవెల్లో ఒక ఆఫీస్ కూడా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా, లొకేషన్స్ కానీ ఇవన్నీ ఎవ్రీథింగ్ మనం పెడతాం. ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ దాదాపుగా మన ఏరియా నుంచే వందకు పైగా వన్ ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ ఇక్కడ నుంచే రావడం జరిగింది. కాబట్టి మనకి ఇక్కడ ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు ఒక ఆఫీస్ అనేటువంటిది పెడతా ఉన్నారు. ఆ ఆఫీస్కు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా త్వరలో మీకు తెలియజేస్తాం. ఎందుకంటే మన కార్పొరేట్ ఆఫీస్ ఏదైతే ఉందో, మన గ్లోబల్ ఆఫీస్ ఏదైతే ఉందో, మన గ్లోబల్ ఆఫీస్ హైదరాబాద్లో ఓపెన్ అయినటువంటి తర్వాత ఈ మంత్లోనే మేబీ మన ఆఫీస్ కూడా ఓపెన్ చేసేటువంటి అవకాశం ఉంది. మనకైతే ఒక మంచి అవకాశంగా భావించి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దాన్ని ఖచ్చితంగా మీరైతే తీసుకోవచ్చు. ఒక అవకాశాన్ని మీరు తీసుకోవచ్చు. ఒక ఆ అవకాశంలో మీరు తొందరగా సక్సెస్ అయ్యేటువంటి విధంగా చాలా స్పీడప్గా చాలా స్పీడప్గా మన ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు సక్సెస్ అయ్యేటువంటి విధంగానే మన ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. అంటే ఒక అరవై గజాల ల్యాండ్ మనకు ఇస్తూ ఆ అరవై గజాల ల్యాండ్తో మనకు ఒక బిజినెస్ ఆపర్చునిటీని కలుగజేస్తూ ఉన్నారు. ఓకే, అంటే ఒక అరవై గజాల ల్యాండ్ మనకి ఎక్కడ ఇస్తారు అని అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో కనిగిరి ప్రకాశం జిల్లాలో మనకు ల్యాండ్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు. ఎందుకు కనిగిరి జిల్లాలోనే, కనిగిరి ప్రకాశం జిల్లాలోనే ఎందుకు ఇస్తూ ఉన్నారంటే అక్కడ ఆల్రెడీ మనకు కంపెనీకి సంబంధించినటువంటి ల్యాండ్స్ ఉన్నాయి. అలాగే కంపెనీ ఎవ్రీ పర్మిషన్ అనేటువంటి తీసుకొని ఉంది. వెంటనే లోన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మనకు కన్స్ట్రక్షన్ కోసం. అంటే ఎలాంటి వెయిటింగ్ లేకుండా మనకైతే కంపెనీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. మనం తొందరగా సక్సెస్ అయ్యి మనం ఏదైతే అనుకున్నామో మన గోల్ రీచ్ అయ్యే విధంగా మనకు ప్రొసీజర్ అనేటువంటిది అక్కడ ప్రాసెస్ తొందరగా అవుతుంది అనేటువంటిది ఒక ఉద్దేశం. కానీ అక్కడే మనం తీసుకోవాలా అనేటువంటి రూల్ ఏమీ లేదు. ఒక వంద మందిని కనుక మీరు కష్టపడితే, ఒక వ్యక్తి పది మందిని తీసుకొని వచ్చి ఆ వ్యక్తి ఒక టెన్ టెన్ మెంబర్స్ని కనుక ఇన్వైట్ చేస్తే కనుక మన ఏరియాలోనే మనకు ఒక సొంత ఇల్లు, మన ఏరియాలోనే మనకు ఒక సొంత ల్యాండు, మన ఏరియాలోనే ఒక్క రూపాయి కూడా మనం అక్కడ ఇన్వెస్ట్ చేయకుండా మన మనకు ల్యాండ్ ఇచ్చి, ఇల్లు ఇచ్చి, లోన్ ఇప్పించి నైన్ ల్యాక్స్లో ఇల్లు అనేటువంటిది కంప్లీట్ చేసి, ఇల్లు అనేటువంటిది మనకు అప్పగించి, మిగిలినటువంటి అమౌంట్ అంతా కూడా మన చేతికిచ్చి అందులో నుంచి కొంతగా మనము లోను కట్టుకునేటువంటి విధంగా మనకు సపోర్ట్ అయితే చేస్తూ ఒక సిక్స్ ల్యాక్స్ రూపీస్ వరకు మనకు చేతికి ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడున్నటువంటి కష్టాల్లో నుంచి కొంత గట్టెక్కించడానికి. అయితే మనం అంతా హ్యుమానిటీతో చేసి అవన్నీ సక్సెస్ అయ్యి మన చేతికి వచ్చిన తర్వాత మనం ఎందుకు అవుతాము, కంపెనీకి సపోర్టివ్గా నిలబడతాము. ఇప్పుడు నేనున్నానండి, నేను గుడ్డిగా నమ్మి గుడ్డిగా నమ్మి మనందరి కోసం ఆ ప్రాజెక్టును తీసుకున్నాను. నన్ను గుడ్డిగా నమ్మి కూడా చాలామంది ఇందులో సబ్జెక్టు కంప్లీట్గా తెలియకున్నా కూడా మన ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఇన్ అయ్యారు. వాళ్ళందరూ ఖచ్చితంగా సక్సెస్ అవ్వబోతున్నారు. దాదాపుగా ఇప్పటికే చాలామందికి మనం ల్యాండ్ అనేటువంటిది పేపర్స్ రూపంలో వాళ్ళ అప్లికేషన్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళ రిజిస్ట్రేషన్ ఫామ్స్, వాళ్ళు అమౌంట్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది పే చేసినటువంటి వెంటనే వాళ్ళకు ల్యాండ్ అనేటువంటి రిజిస్ట్రేషన్ అవుతుంది. మన దగ్గరే హండ్రెడ్ మెంబర్స్ అయితే మన దగ్గరే కొంత టైం పట్టుద్ది. అంటే దానికి దీనికి తేడా ఏంటి అని అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వెంటనే మనకు రిజిస్ట్రేషన్ మనకు అయిపోవాలి అని అంటే కనుక కనిగిరి ప్రకాశం జిల్లాలో చేసుకోవచ్చు. లేదా కొంచెం వెయిట్ చేస్తాము, మా దగ్గర హండ్రెడ్ మెంబర్స్ అయ్యారు అనేటువంటి టైంలో కనుక మీ ఏరియాకు రావడానికి కొంచెం టైం అనేటువంటి తీసుకుంటుంది. కానీ రావడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనకు ఇప్పుడు మన గోదావరిఖనిలోనే చాలా పెద్ద ఆఫీస్, మీరు ఎక్స్పెక్ట్ చేయరు అంత పెద్ద ఆఫీస్ మేము ఆల్రెడీ చూడడం జరిగింది. ఆల్రెడీ ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది. సార్ వాళ్ళు కూడా మనకు సపోర్టివ్గా ఉన్నారు. వాళ్ళు మనకు ఇక్కడ నుంచే దాదాపుగా వెయ్యి బ్రాంచెస్, వెయ్యి ఫ్రాంచైజీలు ఏర్పడేటువంటి విధమైనటువంటి ఒక పెద్ద ఆఫీస్ మనం ఓపెన్ చేయబోతున్నాము. ఒక వెయ్యి ఫ్రాంచైజీ మన దగ్గర మనం మెయింటైన్ చేసేటువంటి విధంగా ఒక వెయ్యి మందికి బిజినెస్ అవకాశాలు కల్పించే విధంగా మనం ఇక్కడ మార్కెట్ క్రియేట్ చేయబోతున్నాము. మార్కెట్ అనేటువంటిది మనం నిలబెట్టుకోబోతున్నాము అనేటువంటిది మనకైతే తెలుస్తూ ఉంది. మన ఏరియా గోదావరిఖని నుంచి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మన ఏరియాలన్నింటిలో ఒక వెయ్యి మందికి అవకాశం ఇస్తూ వెయ్యి మందిని సక్సెస్ చేసేటువంటి విధంగా మన కంపెనీ ముందుకైతే రావడం అయితే జరిగిందండి. అయితే ఇవన్నీ కూడా దాదాపుగా ఈ one month one and half మంత్లోనే అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి మన సక్సెస్కి ముందొచ్చి మన దగ్గరలోనే మనం హెడ్ ఆఫీస్ చూస్తూ మనం చా హ్యాపీగా బిజినెస్ అనేటువంటి చేసుకోవచ్చు. ఓకే, మనకి ఇక్కడ వాట్సాప్ స్టేటస్కు సంబంధించి ఆఫర్ అనేటువంటిది అర్థమైపో అంటే అయిపోయింది. ఏదైనా సోషల్ మీడియాను మనము కంపెనీ ప్రమోట్ చేసి ఆ వన్ వీక్ ఆఫర్ అనేటువంటి థర్టీ ఫస్ట్కి క్లోజ్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు కంపెనీ యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి two double one six two double one సిక్స్తో entry అయ్యి ఒక టెన్ మెంబర్స్ని కనుక మనం ఇన్ చేసినట్టయితే, టెన్ మెంబర్స్ని కనుక మన ప్రాఫిట్ స్టోర్లోకి మన ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీలోకి ఇన్ చేసినట్టయితే కనుక మీకు వెంటనే అరవై గజాల ల్యాండ్ అనేటువంటిది కంపెనీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళు కూడా అదే సర్కిల్ దాన్ని ఈ టెన్ మెంబర్స్ కూడా ల్యాండ్ కావాలనుకునేటువంటి వాళ్ళు టూ డబల్ వన్ సిక్స్తో పే చేసి టెన్ మెంబర్స్ని తీసుకురావడం ద్వారా with in one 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 మంత్లోనే మనకు హండ్రెడ్ మెంబర్స్ కంప్లీట్ అయిపోతారు. ఓకేనండి, ఇది క్లియర్. హండ్రెడ్ మెంబర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతారో మీ ఏరియాలో మీరు ల్యాండ్కి ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ ఇంత పెద్ద హెడ్ ఆఫీస్ ఓపెన్ చేసిన తర్వాత మనందరము కూడా మనందరం కూడా చాలా హ్యాపీగా, చాలా గట్స్గా, అలాగే చాలా కాన్ఫిడెంట్గా మనమైతే అప్పుడు ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. ఆ వరకు ఎంతమందికి ఛాన్స్ ఉంటుందో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో this is the first first line. అంటే మనం కంపెనీ గ్రూతింగ్లో మనము మొదటి మొదటి లైన్లో ఉన్నాము.
మొదటి లైన్లో ఉన్నాము కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవ్వాల్సిందే. ఎవరైతే నాతో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మీరైతే కంపెనీలోనికైతే ఇన్ అయితే అవ్వచ్చు. మళ్ళీ తర్వాత అడగొద్దండి, మీతో మాట్లాడాలి, నాకు పూర్తి డీటెయిల్స్ కావాలని చెప్పి మీరు అడగొద్దు. ఎందుకనంటే పూర్తి డీటెయిల్స్ అనేటువంటివి ఈ లైవ్ అయిపోయేలోపు నేనైతే ఖచ్చితంగా ఇస్తాను. అయితే మనము టూ డబల్ వన్ సిక్స్ ఏదైతే కంపెనీ పెట్టిందో జనవరి ట్వంటీ వరకు ఈ two double one six plus ten members అనేటువంటి ఆఫర్ అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది. అప్పటిలోగా ఎవరైతే టెన్ మెంబర్స్ని కంప్లీట్ చేసుకుని ఉంటారో వాళ్ళందరికీ ల్యాండ్స్ ఇస్తూ, వాళ్ళకు ఒక బిజినెస్ ఆపర్చునిటీ ఇస్తూ, లోన్ కూడా కంపెనీ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళకు ఒక ఇల్లు కట్టించడం జరుగుతుంది. ఇందులో మనకు ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్, నెవర్ ఎండ్స్ ప్రాజెక్ట్స్ అండి. ఎందుకంటే మన దగ్గర ఎవరైతే అమౌంట్ పే చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో అందరూ కూడా ఇప్పుడు లైవ్లో ఉన్నారో వాళ్ళకు ఒక వస్తువు కూడా రావడం జరుగుతుంది. ప్రజెంట్ మనకు షాపింగ్ మాల్ అంటే అనేటువంటిది ఎనబుల్ లేకపోవడం వల్ల మనం హోమ్ డెలివరీ అనేటువంటి చేయలేకపోయాము. కానీ అందరికీ ల్యాండ్లు ఇచ్చే పద్ధతి ఈ మంత్ ఎండింగ్లోనే ఉంది కాబట్టి అందరికీ కూడా పిలిచి మరీ ల్యాండ్తో పాటు మనకు ఆ వస్తువు ఇస్తూ మీరు రిజిస్ట్రేషన్కు పంపించే విధంగా మేము చేస్తాము. అలాగే మా గోల్ ఏంటి అని అంటే with in one or two మంత్స్లో థౌజండ్ థౌజండ్కు సంబంధించి థౌజండ్ ప్లస్ ఫ్రాంచైజీస్ అనేటువంటి ఎన్సీ ప్రాఫిట్ స్టోర్ వల్ల ఫ్రాంచైజీ అనేటువంటిది ఓపెన్ చేస్తాం ఖచ్చితంగా మేము మాటిస్తూ ఉన్నాము ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళకి. ఎందుకంటే మాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చి, అందరికీ అవకాశం ఇచ్చి, ఇక్కడ ఒక పెద్ద హెడ్ ఆఫీస్ ఓపెన్ చేసి ఇక్కడ ఏరియా అంతా కూడా అందరినీ సక్సెస్ చేయాలనేటువంటి ఒక మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తి మన కృష్ణతేజ సార్ గారు, ఎండి గారు. బిలేటెడ్ హ్యాపీ బర్త్డే సార్. మీ బర్త్డే కూడా మేము చాలా ఘనంగా జరుపుకుంటాము. ఎందుకంటే మాకు ఇంత అవకాశం ఇచ్చి ఒక లిఫ్టింగ్ ఆఫ్ హ్యూమనిటీతో నా నేను ఎలాగైతే ఉంటానో అలాగా అందరికీ అందరికీ ఒక అవకాశం ఇచ్చినటువంటి ప్రతి పర్సన్ ఈరోజు సక్సెస్ చేయడానికి మీరు ముందుకైతే రావడం అయితే జరిగింది. నిజంగా చాలా హ్యాపీగా మేమైతే ఫీల్ అవుతూ ఉన్నాము. అలాగే అసలు మనం చేయాల్సినటువంటి వర్క్ ఏంటి? ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ల్యాండ్ కాకుండా ఏమైనా నెట్వర్క్ చేసుకోవచ్చా అనేటువంటి వాళ్ళకు కూడా త్రిబుల్ ఏదైతే మనకు పదకొండు వందల పదహారుతో ఎంట్రీ అయ్యి మీరు నెట్వర్క్ చేసుకోవచ్చు. అంటే ఓన్లీ బిజినెస్ బిజినెస్ చేసుకోవచ్చు. ఏదైతే టెన్ మెంబర్స్ని ఇంట్రడ్యూస్ చేసి టెన్ పర్సెంట్ కమిషన్ అనేటువంటి తీసుకుంటూ లెవెల్ లెవెల్మెంట్గా అచీవ్ అయితే మనకు అందులో శాలరీస్ కానీ అందులో ఉన్నటువంటి ఆఫర్ కానీ మనకు అన్నీ కూడా తెలుస్తాయి. కానీ మనకు మెయిన్గా అడుగుతున్నటువంటిది ఏంటి అంటే ల్యాండ్. అంటే ల్యాండ్ ఇస్తూ, ల్యాండ్తో పాటుగా లోన్ ఇస్తూ, లోన్తో పాటుగా బిజినెస్ ఇస్తూ, ఒక ఇల్లు ఇస్తూ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇందులో మనకు మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి speed building concept. Speed building concept ఏంటి అని అంటే ఇప్పుడున్నటువంటి అద్భుతమైనటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ పరంగా మనమైతే స్పీడ్ బిల్డింగ్ కాన్సెప్ట్ని మనం తీసుకొని పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే మనము ఒక ఇల్లును నిర్మించి దానిపైన మనము లోన్ కూడా కంప్లీట్గా కంపెనీ చేసిన తర్వాత మనకు బిజినెస్ సపోర్టివ్గా ఉంటూ వాళ్ళకు ఒక ఫ్రాంచైజీ ఓపెన్ చేపించి ఒక సమ్ ఆఫ్ అమౌంట్ చేతికిచ్చి నైన్ ల్యాక్స్లో ఇల్లు కంప్లీట్ చేసి మీ చేతిలో పెడుతుంది. పెట్టినటువంటి తర్వాత మీ ఏరియాలో మీకున్నటువంటి ఇండ్లు మీరు రెంట్కి కూడా ఇచ్చుకోవచ్చు. అలాగే మీరు రేటు కూడా మంచి రేట్ వస్తే మీ ఇష్టం, మీ చేతుల మీదుగా అమ్ముకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మీ ఇల్లు మీ ఇష్టం. మీ ఏరియాలో తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒక వన్ హండ్రెడ్ మెంబర్స్ అనేటువంటిది నేను సపోర్ట్ చేస్తాను. నా వీడియోలు చూపించండి, అందులో మనం ఇచ్చేటువంటి అథెంటిక్ ఇన్ఫర్మేషన్ కూడా చూపించండి, ఓకేనా? అలాగే ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి ఆఫర్ ఏంటి అని అంటే టూ డబల్ వన్ సిక్స్ అంటే రెండు వేల నూట పదహారులతో ఎవరైతే ఇన్ అయితే అవుతారో వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ని కనుక ఇంట్రడ్యూస్ చేసినటువంటి వెంటనే వాళ్ళకు ల్యాండ్ పేపర్లు రిజిస్ట్రేషన్కి రెడీ చేయడం జరుగుతుంది. మీరు రిజిస్ట్రేషన్ ఖర్చులు అనేటువంటివి మీవే. ఈ కండిషన్ అంటే ఖచ్చితంగా మీరందరూ తెలుసుకొని రావాల్సింది కంపెనీలోకి, ఎందుకంటే తెలుసుకొని రావాలి. రిజిస్ట్రేషన్ ఖర్చులు మనవే, ప్లస్ పర్మిషన్ ఏదైతే మీ ఏరియాలో ఇల్లు కట్టుకునేటువంటి పర్మిషన్ ఏదైతే ఉందో గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ ఆ పర్మిషన్కు సంబంధించినటువంటి అమౌంట్ మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవి అన్నీ కూడా తెలిసి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు లైవ్కు రావడానికి కారణం ఏంటి అని అంటే పూర్తి ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలి. ఖచ్చితంగా నాతో ఇన్ అయినటువంటి ఈ ఫస్ట్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, first hundred two hundred members ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్గా చెప్తా ఉన్నా, టూ మంత్స్లో మంచి ప్రాఫిట్ని తీసుకునేటువంటి విధంగా నేను చేస్తాను. కొంత మీ అప్పుల్లో నుంచి, మీ ప్రాబ్లమ్స్లో నుంచి బయటపడేటువంటి ప్రయత్నం మనమైతే మన కంపెనీ త్రూ చాలా డిఫరెంట్గా మీరైతే చాలా రేర్గా చూసుంటారు. నెట్వర్క్ చేయండి, వందలు చేయండి, వేలు చేయండి, అక్కడ మీరు ఆ వెయ్యి మందిని చేసినా కూడా మీకు జరగనటువంటి ప్రాఫిట్ ఇక్కడ పది మందిని ఇంట్రడ్యూస్ చేస్తే చాలు, ఒక టెన్ మెంబర్స్ని ఇంట్రడ్యూస్ చేస్తే చాలు, మీకు మీ అప్పుల నుంచి కొంత ఉపశమనం ఇస్తూ మీకు మీ లైఫ్ సెట్ అయ్యే విధంగా ఒక బిజినెస్ పెట్టిస్తూ మీకు ల్యాండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదే క్రమంలో ఒక పది మందిని చేయడం ద్వారా మీకు ఎంత బెనిఫిట్ ఉంది అనేటువంటిది నేను ఇప్పుడు చెప్తాను, ఓపెన్గా చెప్పడం జరుగుతుందండి. మీ ద్వారా వచ్చినటువంటి ఒక టెన్ మెంబర్స్ గనుక వాళ్ళు కానీ హండ్రెడ్ మెంబర్స్ చేసుకొని మీ ఏరియాలో ఇల్లు వస్తే కనుక, మీ ఏరియాలో ల్యాండ్ తీసుకుంటే కనుక ఒక్కొక్క ఇల్లు కన్స్ట్రక్షన్ అంటే హండ్రెడ్ కన్స్ట్ర కన్స్ట్రక్షన్స్ ఒకేసారి స్టార్ట్ అయితే మీ త్రూ వచ్చిన ఆ పది మంది ఎవరైతే ఉన్నారో ఆ పది మంది పైన మీకు స్పీడ్ బిల్డింగ్ పైన మనకైతే కమిషన్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఆ కమిషన్తో చాలండి, ఆ కమిషన్తో చాలు మీ లైఫ్ సెట్ అవ్వడానికి.
ఫస్ట్ లైన్లో ఉన్నటువంటి టెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆ పది మంది కనుక లోన్ తీసుకుని వాళ్ళు కొంత అప్పు క్లియర్ చేసుకుని వాళ్ళకు బిజినెస్ పెట్టుకొని, అలాగే వాళ్ళు speed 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 building construction కనుక తీసుకుంటే వాళ్ళు కనుక ఒక టెన్ మెంబర్స్ని తీసుకుని వస్తే, ఒక ట్వంటీ మెంబర్స్ని కనుక వారు తీసుకొని వస్తే ఒక్కొక్క పర్సన్ దగ్గర నుంచి ఫిఫ్టీ థౌజండ్స్ వన్ ల్యాక్ మధ్యలో మీకు రావడం జరుగుతుంది. ఇలా మీరు మీ లోన్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. విత్ ఇన్ వన్ మంత్లో మీ లోన్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. మీకు తెలియని వాళ్ళ మిమ్మల్ని నమ్మేటువంటి ఒక వ్యక్తులు ఒక టెన్ టు ట్వంటీ మెంబర్స్ వస్తే చాలు, వాళ్ళపైన వచ్చేటువంటి కమిషనే మీకు లాభం, చాలా పెద్ద కమిషన్ రాబోతుంది. మీకు ఇల్లు వచ్చి మీరు ఇల్లు కట్టుకున్నటువంటి తర్వాత మీరు అక్కడ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీరు పదేంటండి హండ్రెడ్ మెంబర్స్ ఒట్టిగానే వస్తారు. ఎందుకంటే మీరు లైవ్లో కనిపిస్తారు కదా, మీరు లైవ్లో కనిపిస్తారు కదా. హండ్రెడ్ మెంబర్స్ ఏంటండి, మీ ఏరియాలో మీరే టాప్ ఆఫ్ the top, మీరే ఒక దేవుడిలాగా కనిపిస్తారు. ఒక నార్మల్ పర్సన్కి ల్యాండ్ ఇచ్చి ఇల్లు కట్టించి అప్పులు క్లియర్ చేపించి, అలాగే వాళ్ళు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్గా చేపించి మీకు ఒక ఇల్లు లేనటువంటి వానికి ఇల్లు ఇచ్చి, ల్యాండ్ లేనటువంటి వానికి ల్యాండ్ ఇచ్చి ఒక బిజినెస్ ఆపర్చునిటీ కలిగజేసి పేదరికాన్ని దూరం చేసి పేదగా పేద పేదరికంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని తీసుకువచ్చి బిజినెస్ మ్యాన్గా కూర్చునేటువంటి వ్యక్తి ఒక డెవలప్మెంట్లో, ఒక ఊరి డెవలప్మెంట్లో భాగంగా, ఒక ఏరియా డెవలప్మెంట్లో భాగంగా ఇండైరెక్ట్గా మనము గవర్నమెంట్ లాగా మనం పనిచేస్తూ స్పాట్ రిజల్ట్స్ ఇస్తూ మనమైతే చాలామందిని అవకాశం ఇచ్చి అందరినీ కూడా సక్సెస్ చేసేటువంటి ప్రయాణంలో మనమైతే ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్ అందరికీ బాగా జరుగుతుంది. మీ మీరైతే క్వాలిటీ మీకంతా కూడా మీకు అర్థమైందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అసలు చాలామంది అడుగుతా ఉన్నారు full details sir, full details sir, full details. అసలు ఫుల్ డీటెయిల్స్ ఏంటండి? Full details two double one సిక్స్తో మనం ఎంట్రీ అయ్యి ఒక టెన్ మెంబర్స్ని కనుక మనము మీ మొత్తం మీ జీవితంలో పది మందిని కనుక మీరు ఇస్తే కనుక మీ జీవితం బాగుపడుతుంది. ఇదే హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్. ఈ రెండు వేల పదహారు పెట్టి మనం ఇన్ అయ్యి ఒక వస్తువు తీసుకొని జీరో ఇన్వెస్ట్మెంట్గా, అంటే మీరు తీసుకున్నటువంటి దానికి వస్తువు తీసుకుంటే జీరో ఇన్వెస్ట్మెంట్, మీరు ఒక పది మందిని ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా ఆ పది మంది లైఫ్లు సెట్ అవుతూ ఆ పది మంది పది మందిని చేసుకో వాళ్ళకు ల్యాండ్ వస్తూ మీకు ల్యాండ్ వస్తూ లోన్ వస్తూ ఇవన్నీ వస్తూ ఉండంగా కూడా లీగాలిటీ ఎవ్రీథింగ్ లాయర్ క్వశ్చన్స్ అవన్నీ కూడా మేము ఫేస్ చేస్తూ ఉన్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు హ్యాపీగా రావచ్చు. ఈ నెల మా గ్లోబల్ ఆఫీస్ ఓపెన్ అవుతుంది. గ్లోబల్ ఆఫీస్ ఓపెన్ అయినటువంటి తర్వాత మీరు హ్యాపీగా హైదరాబాద్ వచ్చి మీరైతే ఇన్ అవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే నెగిటివ్గా ఉన్నారో వాళ్ళందరూ పాజిటివ్లోకి వస్తారు హండ్రెడ్ పర్సెంట్. వచ్చి మా దగ్గర ఏర్పడినటువంటి మా దగ్గర స్టార్ట్ అయినటువంటి మా హెడ్ ఆఫీస్కి రావచ్చు. అప్పటి వరకు కూడా దాదాపుగా నాతో జర్నీ చేసేటువంటి ప్రతి పర్సన్ దాదాపుగా చాలా వరకు ప్రాబ్లమ్స్లో నుంచి క్లియర్ అవుతారు. అయ్యే విధంగా మేము ఇస్తాము.
Friends, thank very much. మీకు చాలా వరకు క్లారిటీ వచ్చిందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఏమైనా మీకు రావాలి ఇంకా క్లారిటీ తెలియాలి అనుకుంటే మీకు డాక్యుమెంట్స్ కావాలన్నా ఎవ్రీథింగ్ మనం అక్కడ ప్రొవైడ్ చేస్తాము. యూట్యూబ్లో పెట్టకూడదు వాళ్ళ డాక్యుమెంట్స్, వాళ్ళ పర్సనల్ డాక్యుమెంట్స్, వాళ్ళ ల్యాండ్ డాక్యుమెంట్స్ కాబట్టి పెట్టట్లేదు. చాలామందికి ల్యాండ్స్ వచ్చాయి, చాలామందికి రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు స్పీడ్ బిల్డింగ్కి రెడీగా ఉన్నారు చాలామంది. వాళ్ళ ఏరియాలో ల్యాండ్కు కోసం హండ్రెడ్ మెంబర్స్ కోసం కొట్లాడుతూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్గా ప్రయత్నిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మేము సపోర్టివ్గా ఉంటాం. మీ ఏరియా ఏదైనా ఉంటే ఆ ఏరియాకు సంబంధించిన మెసేజ్ చేయండి. మీ ఏరియాలో ఒక యాభై మందిని కానీ ఇరవై మందిని కానీ మీరు పోగు చేయండి. మీకు మేమే వచ్చి వాళ్ళకు మీటింగ్స్ పెడతాం, వాళ్ళను సక్సెస్ చేసే విధంగా మేము చూస్తాము. మీకు సపోర్టివ్గా మేము నిలబడతాము. నా టీంలో ఉన్నటువంటి అందరికీ కూడా జూమ్ మీటింగ్స్ పెట్టుకుందాం ఇప్పటి నుంచి. ఏదైతే అదే డిసెంబర్ కంప్లీట్ అయ్యేసరికి ఏదైతే మీరు తీసుకున్నటువంటి పద్దెనిమిది లక్షల లోన్ ఉందో అది ఫ్రీ అయిపోయి ఆ పద్దెనిమిది లక్షల లోన్ తీసుకుని ఇల్లు కట్టినందుకు దాని వాల్యూ వచ్చేసి ముప్పై నుంచి నలభై లక్షలు అవుతుంది మీ ఇల్లు. అది అమ్మేసుకున్న మీ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. అలాగే తొమ్మిది లక్షలు చేతికి ఇస్తూ బిజినెస్ పెట్టిస్తూ అక్కడ ఉన్నటువంటి కమిషన్స్తోనే మీరు చాలా హ్యాపీగా బతకాల్సినటువంటి సిచ్యువేషన్ నేను తెస్తాను. ఆ ప్లానింగ్ అంతా నా దగ్గర ఉంది. Thank you అండి. నన్ను నమ్మి వచ్చినటువంటి ప్రతి వ్యక్తికి హ్యాపీగా ఉంది చాలా. Thank you. This is your Prashanth, మీ తమ్ముడు, మీ అన్నయ్య, మీ ఫ్రెండ్. మీరందరూ ఎప్పుడు కూడా ఎవరైతే ఫోన్ లేపట్లేదని చెప్పి బాధపడుతూ ఉన్నారో దయచేసి ప్లీజ్ నాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే ఖచ్చితంగా నేను చూసుకుంటాను. ఈరోజు అండి నేను ఫోర్ డేస్ నుంచి నిద్రపోలేదు, ఫోర్ డేస్ నుంచి నేను నిద్రపోలేదు, నిజం ఇది. ఈరోజు నాకు నేను నా డ్యూటీ నైట్ డ్యూటీ, యాక్చువల్లీ నా నైట్ డ్యూటీ అయితే నేను ఈరోజు నేను నా హెల్త్ను కాపాడుకోవడానికి ఏదో ఏమైనా అవుతుందేమో అనే భయానికి నేను ఈరోజు రెస్ట్ తీసుకోవడానికి నేను ఉన్నాను ఈరోజు ఇంటి దగ్గర. మీ అందరి కోసమే కష్టపడుతున్నాను, మీ అందరి కోసమే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాను, మీ అందరికీ ఒక గ్రూప్ వైజ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాను. మీకు రేపటి నుంచి గ్రూపులో కోఆర్డినేట్ చేయడానికి కూడా ఒక ఇద్దరు పర్సన్స్ని కూడా వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి కూడా నేను పెట్టుకుంటా ఉన్నాను. అలాగే నాతో ప్రేమగా నా నాతో ఎవరైతే ఉన్నారో, నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు కూడా. అంటే నేను మీకోసం ఇంత ఇంతగా నేనైతే చేస్తూ ఉన్నాను. మీరు కూడా సపోర్టివ్గా కంపెనీ కోసం ఆలోచించి మీ సక్సెస్ని, మీ గ్రోత్ను కొంచెం జెన్యూన్గా ప్రమోట్ చేయండి. ఎందుకనంటే ఒక ఒక వ్యక్తిని స్టేటస్ పెట్టుకోమన్న ఆ వ్యక్తులు ఏం చేస్తూ ఉన్నారంటే కొత్త నెంబర్స్ తీసుకొని పది నుంచి ఇరవై మధ్యలోనే వస్తూ ఉన్నాయి. ఇది చాలా దారుణం. ఎందుకనంటే ఏ వ్యక్తికైనా మినిమం హండ్రెడ్ వరకు ఫాలోవర్స్ ఉంటారు మీ వాట్సాప్ స్టేటస్ చేసి చూసుకునేటువంటి వాళ్ళు. లేడీస్కి కన్సిడర్, లేడీస్కి కొంత ఫిఫ్టీ ప్లస్ అయితే ఖచ్చితంగా ఉంటారు. దయచేసి మీరు కూడా కొంచెం జెన్యూన్గా ఉండండి, మన కంపెనీని ప్రమోట్ చేయండి, మన కంపెనీ ఇన్ఫర్మేషన్ నా వీడియో పంపించండి. Thank you అండి. మీ అందరినీ సక్సెస్ చేసేందుకు, మీ ముందు మీ మీతో నిలబడేందుకు నేనున్నాను. అలాగే రేపు ఇంకొక లైవ్లో హండ్రెడ్ పర్సెంట్గా మీకు ఇంకా ఏమైనా కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కనుక కామెంట్లో నాకు తెలియజేయగలరు. నాకు తెలుసు నెగిటివ్గా వస్తాయి కామెంట్స్ అని, అయినా నేను తట్టుకొని నిలబడతాను. ఎందుకంటే మన సక్సెస్ వన్ మంత్లోనే కనిపించబోతుంది. అప్పుడు మనం అందరికీ చాలా హ్యాపీగా చెప్తాము. ఓకేనా? Thank you very much అండి. This is your Prashanth. Thank you.